మా అక్క దేనికి వచ్చింది ఇక్కడికి?
ఏమంటదిరా, మొబైల్ రీఛార్జ్ చేయడానికి వచ్చింది.
అవునా? నాకు చెప్తే చేసేవానుగా. సరే కానీ నాకు మంచి ఎయిర్పోర్ట్స్ ఉంటాయి.
సరే మనం బయలుదేరదాం పదా.
ఒక నిమిషం.
హా చెప్పవే.
నీకు వాట్సాప్లో ఫోటో పెట్టాను చూడవే.
ఏం పెట్టావే?
ముందు చూడవే. చూసావా?
ఎక్కడ చూసా?
ఫుడ్ కోర్ట్లో చూసానే. అమ్మాయి కోసమే నిన్ను అవాయిడ్ చేస్తున్నాడు అనుకుంటా.
నువ్వు తర్వాత చెప్పింది ఫోన్ ఇవ్వు ముందు.
ఏ తర్వాత చెప్తానని చెప్పా కదా, ఫోన్లో ఏముంటది?
ఫోన్ ఇవ్వు ముందు. ఫోన్ ఇవ్వు ముందు.
నిన్ను ఎక్కువ లవ్ చేస్తానని అర్థం చేసుకో.
ఆ, ఆ, ఎందుకు లవ్ చేస్తున్నావు నాకు తెలుసులేరా.
అరే వినిపిస్తారా? అరుస్తావు ఎందుకు?
ఆ రావణ కూడా తెలిస్తే అప్పుడు నువ్వు అరుస్తావు.
పని చూసుకో బే.